కలుపు తీస్తూ ఉన్నాము, రెండో కలుపు. గాలి చూడండి ఎలా ఉందో. సముద్రమేనా, మేము కూడా మాకు అలలు తెలియదా అన్నట్టుగా ఉంది. అదే కవులు రాస్తూ ఉంటారు కదా, ఎవరు ఎప్పుడు గొప్పోళ్ళు అవుతారో ఎవరికి తెలియదు. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది అనే పాటలు రాశారు మహానుభావులు, గొప్పవాళ్ళు. కానీ భూలోకం ఎందుకో పచ్చబడ్డదని ఎవరు అంటే సారీ నాకు తెలియదు, రాలేదనుకుంటాను. ఎంత బాగుంది ప్రకృతి. ఈ గాలికి వాయిస్ కూడా వినపడుతుందో లేదో. రెండో కలుపు తీస్తూ ఉన్నాం.